ఫ్రెండ్స్, ఐఏఎస్ కోసం ప్రిపేర్ అవుతున్న ఈ అమ్మాయి కోచింగ్ నుండి ఇంటికి వచ్చి చూడగానే వీళ్ళమ్మ కాలు జారి కింద పడడం వల్ల తన అమ్మ కాలు విరిగింది అని తెలుస్తుంది. ఇంకా ఈ అమ్మాయి తన అమ్మని ఈ పరిస్థితిలో చూసి తన మామని హెల్ప్ చేయమని అడుగుతుంది. కానీ వీళ్ళ మామ ఏం మాట్లాడకుండా సైలెంట్ గా అక్కడ నుండి వెళ్ళిపోతాడు. ఇంకా ఇంట్లో పరిస్థితిని అర్థం చేసుకుని ఈ అమ్మాయి తన చదువు కోసం ఇళ్లలో పనిచేస్తూ డబ్బుని సంపాదించేది. అండ్ అదే సమయంలో ఈ అమ్మాయికి కోచింగ్ కి వెళ్ళే అమ్మాయిలు కనిపిస్తారు. ఇంకా ఈ అమ్మాయిలు తన క్లాస్ అమ్మాయి పనిచేసేది చూసి చాలా ఎగతాళి చేస్తారు. ఇంకా వీళ్ళ మాటలను పట్టించుకోకుండా ఈ అమ్మాయి తర్వాత రోజు క్లాస్ లోకి వెళ్తుంది. కానీ ఈ అమ్మాయిని తన పక్కన కూర్చోవడానికి వీళ్ళు అస్సలు ఒప్పుకోరు. ఇదంతా చూసి తట్టుకోలేక ఈ అమ్మాయి ఏడ్చుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతుంది. ఇంకా ఈ అమ్మాయి వెనకాలే ఆ కోచింగ్ సార్ తన ఇంటికి వస్తాడు. అండ్ ఈ సార్ చెప్పిన మాటలను మైండ్ లో పెట్టుకుని బాగా చదవడం మొదలు పెడుతుంది. చాలా కష్టపడి ఈ అమ్మాయి చదువుతుంది. ఇలా చదవడం వల్ల ఈ అమ్మాయి ఫస్ట్ అటెంప్ట్ లోనే ఎగ్జామ్ లో పాస్ అయిపోతుంది. అది చూసి వీళ్ళ నాన్న కంట్లో నీళ్లు తిరుగుతాయి. ఇంకా ఇప్పుడు ఈ అమ్మాయి తన డ్రీమ్ ని ఫుల్ఫిల్ చేయడానికి ఇంకా కష్టపడడం స్టార్ట్ చేస్తుంది. దానితో ఈ అమ్మాయి మెయిన్ ఎగ్జామ్స్ లో కూడా క్వాలిఫై అయిపోతుంది. ఇంకా ఈ అమ్మాయి ఇంటర్వ్యూకి వెళ్ళడానికి చాలా నర్వస్ గా ఫీల్ అవుతుంది. ఇంకా ఈ అమ్మాయి చాలా కాన్ఫిడెంట్ గా ఇంటర్వ్యూ ఇచ్చి ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయిపోతుంది. ఇంకా తర్వాత ఏం జరిగిందో చూసే ముందు మీకు డబ్బుల కంటే మీ అమ్మ ప్రేమ గొప్పదని భావిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని కమెంట్ లో లవ్ you మా అని టైప్ చేయండి. చివరికి ఈ అమ్మాయి జాబ్ కొట్టి తిరిగి తన ఊరికి వస్తుంది. అది చూసి ఊరి వాళ్ళందరూ ఈ అమ్మాయిని సన్మానిస్తారు.